పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రచార నిమిత్తం వారి మేళలు సుప్రీం హీరో సాయిధారం తేజ్ గారు ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో పలు పంచాయతీలను కవర్ చేసుకుంటూ రౌడ్ వ్యవస్థ సాగడం జరిగిందండి అది ముగించుకుని విజయవంతంగా ముగించుకుని తిరిగి వాళ్ళు వస్తున్నప్పుడు తాడిపత్తి గ్రామం నుంచి దాడుతున్నప్పుడు ఆ సందర్భంలో కొంతమంది వాళ్ళని గూండాలు అనాలా రౌడీలు అనాలా మరి వాళ్ళని ఏ విధంగా సంబోధించాలో మాకు తెలియదు కానీ వాళ్ళు కొన్ని గాజు సీసాలు మరి ఏ సీసా మాకు తెలియదు కానీ కొన్ని గాజు సీసాలు మరియు కంకర రాళ్లు ఆయన మీదకే సాయిధర తేజ్ గారిని ఏం చేసుకుంటూ ఆయన మీద విసిరే ప్రయత్నం జరిగింది కానీ అవి ప్రమాదశాత్తు సాయిధర తేజ్ గారిని తప్పించుకుని కింద ఉన్న మా జనసేన శ్రీధర్ తనకి చాలా బలమైన గాయం తాగడం జరిగింది మరి మీరు అనుకోవచ్చు సాయిధరం తేజ్ గారి పడటానికి ప్రయత్నించాము జనసేన సైనికుడు కదా మీరు ఎవరేం పట్టించుకోలేమో అని మాకు సాయిదాం తేజ్ గారికి గాయం తగిలితే ఎంత బాధపడతామో మా జన గాయం తగిలినా కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అంతే సీరియస్ గా తీసుకుంటారు మరి మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా చిన్న గులకరాయి తగిలిందో లేదో తెలియని రాయికి ఎంత బ్యాండేజ్ చేసుకుని రాష్ట్రం అంతా మీరు చేసిన డ్రామాలు మీరు చేసిన సింపతి డ్రామా కాదండి ఇక్కడ జన సైనికులు రక్తం కావాలని చూసారు ఈరోజు మీరు పిఠాపురంలో మా జన సైనికుడు తల నుంచి చెందిన ప్రతి రక్తం బొట్టు రేపు ఎన్నికల్లో మా జనసైనికు మరింత కష్టతో చేస్తారు అంటే ప్రచారమే మిమ్మల్ని చేసుకోలేము ఎలక్షన్ ఎలా చేస్తాం మాకు వార్నింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు మీరు కడప నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు కడప రౌడీలు పిఠాపురంలో తిరుగుతారని చెప్పని నాగబాబు గారు ఎప్పుడో ప్రస్తావించారు అది ఏమీ లేదు అభ్యంతా అని చెప్పని చెప్తున్నారు మీరు ఈ రోజు ఏం సమాధానం చెప్తారు మరి మా జన సైనికుడు తనకి జరిగిన గాయం కానివ్వండి మరి స్వయంగా ఎస్ఏ గారికి తగిలిన రాయి కానివ్వండి ఎవరి విసిరితే వచ్చింది మరి గతంలో ఏమీ లేకుండానే రోజా గారి మీద దాడి జరిగిందని చెప్పని త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టి అటెంప్ టు మర్డర్ కేసులు పెట్టిన వ్యక్తులు ఈ రోజు మరి అటెంప్ టు మర్డర్ కేసు పెట్టి తీరాల్సిందే దీన్ని ఏదో చిన్న తేల్చేస్తాం అనుకునే మాత్రం కుదరదు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మా పార్టీ నుంచి క్రమశిక్షణ విభాగానికి అధ్యక్షులైన శ్రీ అజయ్ గారు అదేవిధంగా మా స్థానిక నాయకులు మా వేరే మహిళలు అదేవిధంగా మెగా ఫ్యాన్స్ కానివ్వండి పిఠాపురం యువతంతా కూడా పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ చేరుకోవడం జరిగింది ఈ విషయాన్ని మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాము పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటుంది పిఠాపురంలో మళ్ళీ తిరిగి శాంతి నెలకొనాలంటే గనక పవన్ కళ్యాణ్ గారిని ముందుకు తీసుకురావడమే తప్ప వేరే ఏం గట్టిందో లేదని చెప్పి మరొకసారి ఈ కడప రౌడీలు మళ్లీ నిరూపించారు కాబట్టి మేము వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం మీరు ఈ గుండా ప్రయత్నాలు మీరు చేసే ఈ డ్రామాలు వీటిని గనక కట్టు పెట్టకుండా మా జనసేనలో దాడి ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితులు చూస్తూ ఉండుకోము వీటిని తప్పకుండా మేము పోలీస్ చర్యలు తీసుకుని అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ క్రితం చేసి దీని మీద ఎవరైతే రాళ్లు తీసారో ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయంలో ప్రతి వీధిలో కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి ప్రతి ఒక్క దగ్గర కూడా సర్వేలెన్స్ జరుగుతుంది ఎటువంటి పరిస్థితులు ఎవరు చేశారనే విషయం రేపటికల్లా తేల్చాలని చెప్పని మేము పోలీసు వారిని కోరుకుంటున్నాం అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నాం మరొకసారి ఇలాంటి రాళ్లు సీసాలు విసురుతా ఉంటే కనుక కింద పిఠాపురంలో చాలా రోడ్లు ఉన్నాయి చాలా సీసాలు ఉన్నాయి మాకు చాలా చేతులు ఉన్నాయి కాబట్టి అంతవరకు తెచ్చిపోవద్దు తెచ్చుకోవద్దు శాంతియుతంగా తిన్ని ఎన్నికల సంగ్రామంలో మీరు రావాలి తప్ప దాన్ని పిచ్చి చేస్తులు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని మరొకసారి మేము తెలియజేసుకుందాం అదేవిధంగా